హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Hanuman Real Estate YouTube channel అండి. కొత్తగా చూస్తున్నవారు Hanuman Real Estate YouTube channel subscribe చేసుకోండి అండ్ లైక్ కొట్టండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ సైట్ వచ్చేసి 100 ఎకరాలు, 100 ఎకరాలు మొత్తం ప్లేన్ ల్యాండ్. ఇందులో రకరకాల పంటలు వేశారు. మంచి ఎర్రనేల, మంచి ఎర్రనేల. ఇందులో ఎటువంటి లిటిగేషన్స్ లేదు. ఒకటే సర్వే నంబరు. మంచి రోడ్ ఫేస్ కలిగి ఉంటుంది. డాంబర్ రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ 100 మీటర్లు ఉంటుంది. 100 మీటర్లు. ఇందులో 100 ఎకరాలు ఒక్కరి వల్ల కాకపోతే ఇట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా 10 మంది, అట్లా 10 మంది కలిపి కొనుక్కోవచ్చు. డాంబర్ రోడ్డుకు అతి దగ్గరలో ఉంటుంది. సిద్దిపేట జిల్లాకు దగ్గరలో ఉంటుంది. చేర్యాలకు 15 కిలోమీటర్లు, గజ్వేల్కు 50 కిలోమీటర్లు, హైదరాబాద్కు జస్ట్ 100 కిలోమీటర్లు ఉంటుంది. డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్, క్లియర్ టైటిల్ ఉంటుంది ఇది. దీని ధర కేవలం 25 లక్షలు చెప్తున్నారు. ఇంకా రేట్ తగ్గే అవకాశం ఉంటుంది. డాంబర్ రోడ్డుకు జస్ట్ 100 మీటర్లు. ఇది డాంబర్ రోడ్ బిట్. ఇది డాంబర్ రోడ్ నుంచి మంచి రోడ్ ఫేస్ కలిగి ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.